మర్నాడు ఉదయం కాలేజీకి వెళుతుంటే కరుణ మనసులో ఏవేవో అనుమానాలు. ఆ రోజు విజయ పిలుస్తున్నా వినిపించుకోకుండా వచ్చేసినందుకు ఆమె అలిగిందో ఏమో. తనతో మామూలుగా మాట్లాడుతుందో లేక మూతి ముడుచుకుని కూర్చుంటుందా? ఆమె అనుకున్నట్టే జరిగింది. విజయ ఎక్కడా కనిపించలేదు. క్లాసు రూమ్, లైబ్రరీ, కారిడార్స్ అంతా వెతికింది. ఎక్కడా లేదు. ఫస్ట్ పీరియడ్ లెక్చరర్ రాకపోవడంతో ఆ క్లాసు లేదు. కరుణ ఎప్పట్లాగే లైబ్రరీకెళ్ళి కూర్చుంది. ఒక పావుగంట చదువుకుందేమో అంతలో ఎవరో వచ్చి తన పక్కనే నిలబడ్డంతో తలెత్తి చూసింది. తన క్లాస్మేట్ శ్యామల. ఏంటి అన్నట్టు చూసింది. ఈ పుస్తకం నీకిమ్మని విజయ ఇచ్చింది. విజయేది? కాలేజీకొచ్చిందా? ఆశ్చర్యంగా ఆత్రంగా అడిగింది కరుణ. తనే ఇవ్వచ్చుగా, నీ చేత ఎందుకు పంపించింది? ఏమో నాకేం తెలుసు, ఇమ్మంది ఇచ్చాను. తను ఫ్రెండ్స్తో కలిసి క్యాంటీన్కి వెళ్ళింది, వస్తా అని చెప్పేసి వెళ్ళిపోయింది శ్యామల. కరుణ మెల్లగా ఆ పుస్తకాన్ని ఒకసారి నిమిరింది. అది తన దగ్గర నుంచి వేణు తీసుకున్నాడు చదివిస్తానని. ఆ పుస్తకంతో పాటు తను దొంగలించిన నా హృదయాన్ని కూడా తిరిగిచ్చేస్తే ఎంత బాగుండు. ప్రేమ, పెళ్లి, సంసారం వగేరా గొడవలన్నీ మర్చిపోయి హాయిగా చదువుకుని ఉద్యోగం చేస్తూ ఒంటరిగా ఏ బాదర్బందీ లేకుండా ఉండిపోవచ్చు అనుకుంది ఆ క్షణంలో. ఫస్ట్ పీరియడ్ బెల్ వినిపించగానే లేచి పుస్తకాలు సర్దుకుని క్లాసుకు బయలుదేరింది కరుణ. త్వరగా వెళ్లాలని గబగబా నడుస్తూ బయటకొచ్చేసరికి చీర కాలికి తట్టుకుని తూలి పడబోయి మళ్ళీ ఎలాగో సర్దుకుంది. కానీ పుస్తకాలు మాత్రం పట్టుతప్పి కింద పడిపోయాయి. వంగి వాటిని తీసుకుంటుంటే ఇందాక శ్యామల తెచ్చిచ్చిన పుస్తకం తెరుచుకుని అందులో మొదటి పేజీలో రాసుకున్న తన పేరు కింద ఇంకెవరో ఏంటో రాసినట్టు కనిపించింది. దగ్గరగా తీసుకుని చూసింది. సాయంకాలం ఐదున్నరకి పలానా హోటల్ దగ్గరకొచ్చి కలుసుకో అని రాసుంది ఇంగ్లీష్లో. అది విజయ హ్యాండ్ రైటింగ్ కాదు, మరెవరు రాసుంటారబ్బా అనుకుంటుంటే వేణు మనసులో మెదిలాడు. నిజమే, ఇది అతని పని అయి ఉంటుంది. అందులో ఇలా రాసి ఏమీ ఎరగనట్టు చెల్లెలి చేతికిచ్చుంటాడు. ఆమె ఆ సంగతి తెలియక పుస్తకాన్ని శ్యామల ద్వారా తనకు పంపించుంటుంది. ఆమె గుండెలు దడదళ్లాడాయి. ఇప్పుడేం చేయడం? సాయంకాలం అతను పిలిచిన చోటుకి వెళ్లడమా మానడమా? వెళితే తను రెండు రోజుల నుంచి ఎంతో కష్టపడి బిగబెట్టుకున్న మనసు కాస్త తిరిగి అతని ఆకర్షణలో పడిపోతుంది. వెళ్ళకపోతే అతను ఇంకా ఎవరెవరి ద్వారా కబురు పంపుతాడో ఏమో. విజయ అయినా తనతో మామూలుగానే మాట్లాడుతూ ఉంటే కొంచెం విషయమైనా బోధపడేది. అన్నట్టు విజయకు తన మీద కోపం రావడానికి కారణమేమిటి? ఆ రోజు పిలుస్తున్నా వినిపించుకోకుండా వచ్చేసినందుక? లేక శాంతి సంగతి తనతో చెప్పినందుకు వేణు ఆమెతో పోట్లాడా? అది కాకపోతే అతను తనను ప్రేమిస్తున్నట్టు వాళ్ళింట్లో అందరికీ తెలిసి పెద్ద గొడవేమైనా జరిగిందా? ఏదీ తేల్చుకోలేక క్లాసులోకి వెళ్ళింది కరుణ.
రోజూలాగా విజయ తన పక్కన సీటుంచి నవ్వుతూ ఆహ్వానించలేదు. కరుణను చూడగానే మొహం అటు తిప్పుకుని కూర్చుంది. దాంతో ఆమెకు కోపమొచ్చినట్టు గట్టిగా నిర్ధారణ అయిపోయింది కరుణకు. అందుకనే వెనక్కి వెళ్ళిపోయి రాధిక అనే అమ్మాయి పక్కన కూర్చుండిపోయింది. ఒక్కొక్క పీరియడే గడిచిపోతోంది. వేర్వేరు లెక్చరర్స్ వచ్చి పాఠాలు చెప్పి వెళ్ళిపోతున్నారు. కానీ కరుణకు మాత్రం ఏదీ బుర్రకెక్కడం లేదు. సాయంత్రం తను వెళ్లాలా మానాలా అన్న ఆలోచనలోనే పూర్తిగా లీనమైపోయింది. చివరికి వెళ్లడమే మంచిదన్న నిర్ణయానికి వచ్చేసింది. తనకు పెళ్లి కుదిరిందన్న సంగతి కూడా మరిచిపోయి వేణు నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్నే పెళ్లాడతాను అంటే మాత్రం తను ఆ మాటను ఎందుకు మన్నించాలి? అసలు తన వల్లే వాళ్ళ కుటుంబంలో కలతలు రేగినా రేగచ్చు. ఎన్నాళ్ళు ఒకటిగా ఉన్న బంధువులు విడిపోయినా విడిపోవచ్చు. అందుకని ఇక నా జోలికి రావద్దు, నన్ను మర్చిపో అని వేణుకు స్పష్టంగా చెప్పేయాలి. కానీ అంత సూటిగా ఆ మాట చెబితే అతను వినడు, మరింత మొండికెత్తుతాడు. అందుకని చిన్న అబద్ధమాడేసి అతని బారి నుంచి తను తప్పుకోవాలి. నాకు పెళ్లి కుదిరిపోయింది వేణు అని ఒక్క ముక్క చెబితే చాలు, అతని మనసు మారిపోతుంది, ఇక నా జోలికి రాడు. ఇలాంటి ఆలోచనలతోనే సమయం గడిచిపోయింది. ఎప్పుడూ ఒకటే ప్రాణంగా కలిసి తిరిగే కరుణ విజయలు ఆ రోజు ఎడమొహం పెడమొహంగా ఉండడం క్లాసులో అందరికీ ఆశ్చర్యం కలిగించినా లేనిపోని ప్రశ్నలతో విసిగించకుండా వదిలిపెట్టినందుకు కరుణకెంతో హాయి అనిపించింది. సాయంకాలం ఆమె వేణు చెప్పిన స్థలానికి చేరుకునేసరికి ఐదు ముప్పై అయిపోయింది. కాలేజీ వదలగానే నేరుగా అక్కడికే బయలుదేరిన మధ్యలో ఆటో చెడిపోవడం వల్ల అది రిపేరీ వచ్చేసరికి అంత టైం పట్టింది. కరుణ దిగి ఆటో డబ్బులు ఇస్తుండగానే ఎక్కడి నుంచో ఊడిపడ్డాడు వేణు. Thank God, నా మెసేజ్ మీకు అందుతుందో లేదో, మీరు వస్తారో రారో అనుకున్నాను. ఆలస్యంగానైతేనే వచ్చారు, అంతే చాలు అన్నాడు సంతోషంతో. నేను కాలేజ్ అయిపోగానే స్ట్రైట్గా ఇక్కడికే వచ్చాను గాని మధ్యలో ఆటో ట్రబుల్ ఇవ్వడం వల్ల లేట్ అయింది అంది కొంచెం గంభీరంగా. చూడండి మిస్టర్ వేణు, నాకు ఇలాంటివన్నీ నచ్చవు. ఆ సంగతి చెప్పిపోదామని ఇంత దూరం వచ్చాను. వేణు కనుబొమ్మలు ముడుచుకున్నాయి. ఆమె మొహంలోకి తీక్షణంగా చూస్తూ, ఎలాంటి నచ్చావు, ఇక్కడికి రావడం లాంటిదా? సీరియస్గా అడిగాడు. అతని మొహంలోని నవ్వు ఎప్పుడో మాయమైపోయింది. మనం ఇలా రహస్యంగా కలుసుకోవడం నచ్చదు అంటున్నాను నొక్కి చెప్పింది కరుణ. వేణు మొహంలో మళ్లీ ప్రసన్నత చోటు చేసుకుంది. ఓస్, అంతే కదా, ఇంకా ఏంటో అనుకున్నాను అన్నాడు తేలిగ్గా నవ్వేస్తూ. అసలిప్పుడు మనం రహస్యంగా కలుసుకున్నామని ఎవరన్నారు? చూడండి, ఎంతమంది జనం, ఇన్ని వాహనాల మధ్య ఇలా రోడ్డు మీద నిలబడి మాట్లాడుకోవడం సీక్రెట్ అనిపించుకుంటుందా? మిమ్మల్ని మా ఇంటికి రమ్మంటే మీరు రారని తెలుసు. పోనీ నేనే మీ ఇంటికి వద్దామంటే నాకేమో మీ ఇల్లు తెలీదు. తెలుసుంటే మాత్రం మిమ్మల్ని ఇలా ఇబ్బంది పెట్టకుండా నేరుగా మీ ఇంటికే వచ్చేవాణ్ణి. ఇక ఈ గొడవ వదిలేసి ఏదైనా హోటల్కి వెళ్దాం పదండి. ముందు కడుపులో ఏమైనా పడితేనే గాని నాకు ఓపిక రాదు. అన్నట్టు నేను మూడు రోజుల నుంచి ఏం తినకుండా ఉపవాసం ఉంటున్నా తెలుసా? మాట్లాడుతూ మాట్లాడుతూ వేగంగా ముందుకు నడవసాగాడు వేణు. కరుణకు అతన్ని అనుసరించక తప్పలేదు.
అయితే అతను అంత వేగంగా నడుస్తున్నా అతనితో సమానంగా నడవడానికి ఆమె హై హీల్స్ చెప్పులు సహకరించలేదు. మూడు రోజులు పస్తులున్నవారు ఇంత స్పీడ్గా నడవగలరు కాబోలు దెప్పుతూ అంది కరుణ. అనుమానిస్తూ అడుగులేసేవారికి కష్టంగాని జంకు గొంకు లేకుండా నిర్భయంగా నడిచేవారికి కాళ్లలోని సత్తువ కనిపించదు అంటూ వేణు కరుణ తనకు దగ్గరగా వచ్చే వరకు ఆగాడు. ఇద్దరూ మెల్లగా నడక సాగించారు. మీతో చాలా మాట్లాడాలి, ఏ హోటల్కి వెళ్దామంటారు అన్న అతని ప్రశ్నకు కరుణ చిలిపిగా నవ్వి ఇక్కడే అన్నారుగా అంది అతని కేసి ఓరగా చూస్తూ. వెంటనే టక్కున ఆగిపోయాడు వేణు. చేతులు కట్టుకుని గంభీరంగా నిలబడి, అలాగే, నాకేమీ అభ్యంతరం లేదు, ఇలాగే ఇక్కడే మాట్లాడుకుందాం, ఆ తర్వాతే టిఫిన్ సంగతి అన్నాడు. చివరికి కరుణే ఓటమిని అంగీకరించక తప్పలేదు. ఇద్దరూ దగ్గరలో ఉన్న ఒక హోటల్లోకి దారి తీశారు. టిఫిన్కి ఆర్డర్ ఇచ్చాక జేబులోంచి సిగరెట్ తీసి వెలిగించుకుని అప్పుడు తీరిగ్గా అడిగాడు వేణు. ఆ రోజు ఎందుకండి అలా కోపంగా వెళ్ళిపోయారు? మా సిస్టరు ఆగమన్నా ఆగకుండా ఒకటే పరుగు. కరుణ చివాలన తలెత్తి అతని ముఖంలోకి సూటిగా చూస్తూ, మీకు తెలియకనే అడుగుతున్నారా అంది. అతను రింగురింగులుగా పైకి పోతున్న సిగరెట్ పొగకేసి కన్నార్పకుండా చూస్తూ కూర్చున్నాడు. ఒకటి రెండు క్షణాల తర్వాత నేను అనుకుంది రైటా కాదా తెలుసుకుందామని అన్నాడు. కరుణ మంచినీళ్ల గ్లాసు చేతిలోకి తీసుకోబోతున్నదల్లా ఆగి, మీరేమనుకుంటున్నారు అసలు అని అడిగింది. అతను వెంటనే జవాబు చెప్పలేదు. ఏంటలా చూస్తున్నారు? నా ప్రశ్నకు జవాబు చెప్పరా? అతను ఉలికి పడ్డట్టయి అంతలోనే సర్దుకున్నాడు. ఆ ఆ శాంతి సంగతి తెలియగానే జలసీగా ఫీల్ అయి అక్కడ ఉండలేక పారిపోయారనుకున్నాను. కరుణ చేతివేళ్లు గ్లాస్ చుట్టూ బిగుసుకున్నాయి. మీరనుకుంది పొరపాటు. ఎప్పుడూ ఎవరి మీద జలసీ ఎరుగను నేను. కానీ ఒకరి జీవితంలో చూస్తూ చూస్తూ అడ్డుపడడం ఇష్టం లేక తప్పుకుందామనుకున్నాను అంతే. అంతలో టిఫిన్ రావడంతో వేణు వెంటనే మాట్లాడలేదు. వెయిటర్ వెళ్ళిపోగానే ప్లేట్ను ఆమె ముందుకు తోస్తూ, మీరు అడ్డొస్తున్నారని ఎవరన్నారు ఇప్పుడు అని అడిగాడు. అవన్నీ ఒకరు చెప్పనక్కర్లేదు మిస్టర్ వేణు. విషయం గ్రహించి అర్థం చేసుకోగల శక్తి నాకు ఉంది. అయినా నా గురించి మీకేమీ తెలియదు అనుకుంటాను. టేబుల్ మీదున్న ఆమె చేతి మీద చటుక్కున తన చేయి వేసి ఉద్వేగంతో అన్నాడు. నాకంతా తెలుసు, మా విజ్జి చెప్పింది. కరుణ ఒక్కసారిగా తలెత్తి దిగ్భ్రాంతితో అతని వైపు చూసింది. నిజమే కరుణ, మీ సంగతంతా నాకు తెలుసు. అయితే నా మనసులో ఏముందో కూడా మీకు అర్థమయ్యే ఉంటుంది. కొన్ని క్షణాల పాటు ఊరుకుని మెల్లగా అంది. నన్ను క్షమించండి వేణు, అనవసరంగా మీ మనసులో లేనిపోని ఆశలు రేపాను. నా వల్ల మీ లైఫ్, మీ చెల్లెల లైఫ్ నాశనం కావడం నేను సహించలేను. అదీగాక అంటూ క్షణం ఆగి తడబాటుతో, నాకు ఓ సంబంధం కుదిరింది. మా అమ్మ వాళ్ళు తాంబూలాలు కూడా పుచ్చేసుకున్నారు అంది. వేణుకు నవ్వాగలేదు. అతను అంతలా నవ్వుతున్నాడెందుకు అర్థం కాక అయోమయంగా చూస్తూ కూర్చుండిపోయింది కరుణ.
వేణు ఇంకా నవ్వుతూనే, ఇంత పెద్ద జోకు నా జీవితంలో ఇంతవరకు వినలేదు అన్నాడు. కరుణ పళ్ళు కొరుకుతూ కోపంగా చూసింది అతని వైపు. ఛ, ఎంత మొండిఘటం అనుకుంది లోలోపల. పైకి మాత్రం నేనేం జోక్ చేయడం లేదు, సీరియస్గానే చెబుతున్నాను అంది బింకంగా. అతను కరుణ వైపు అనునయంగా చూస్తూ, మీకసలు అబద్ధమాడడం రాదు కరుణ. రోషం అవమానం నిలువునా దహించి వేస్తుంటే మాట పెగలక కళ్ళనీళ్ళొచ్చాయి కరుణకు. వేణు సిగరెట్ పీకని యాస్ట్రేలో పడేశాడు. కరుణ, నిజం చెప్పాలంటే మీ అమ్మగారు చూసిన సంబంధాన్ని మీరెప్పటికీ ఒప్పుకోరు, అవునా అన్నాడు తాపీగా. వెంటనే జవాబు చెప్పలేక గ్లాసులో ఉన్న నీళ్లన్నీ గటగటా తాగేసింది కరుణ. ఆ నీళ్లతో పాటు కడుపులోంచి తన్నుకొస్తున్న ఏడుపును కూడా దిగమింగేసింది. ఏం, ఎందుకు ఒప్పుకోను, తప్పకుండా ఒప్పుకుంటాను, ఆ వ్యక్తినే పెళ్ళాడతాను అంది పెంకుగా. అయితే చెప్పండి, అతను ఎవరు, ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, ఎంతవరకు చదువుకున్నాడు, ఎలా ఉంటాడు? ఆ ప్రశ్నల ధాటికి తట్టుకోలేక ఉక్కిరిబిక్కిరైపోయింది కరుణ. అవన్నీ నా స్వంత విషయాలు, మీకు చెప్పాల్సిన అవసరం లేదు రాని కోపం నటించింది. అయితే సరే, ఇంకెప్పుడు మిమ్మల్ని పర్సనల్ విషయాలు అడగను, సరేనా? ఇప్పుడు టిఫిన్ కానియండి. వేణు షర్టు చేతులు పైకి ముడుచుకుని టిఫిన్ తినడానికి సన్నద్ధుడయ్యాడు. కరుణ తన ముందున్న ప్లేట్ను అతని ముందుకు నెట్టేస్తూ, నాకు ఆకల్లేదు, వద్దు కాఫీ ఒకటే చాలు అంది. ఇది మరీ బాగుంది. అత్త మీద కోపం దొత్త మీద చూపించినట్టు నా మీద కోపమంతా టిఫిన్ మీద చూపారేంటి? ఇవి నేను తయారు చేసినవి కావు అన్నాడు మామూలుగా నవ్వేస్తూ. ఇక చేసేది లేక మౌనంగా టిఫిన్ తినసాగింది కరుణ. వేణు మౌనంగా కూర్చున్నాడు. ఆ మౌనం మరీ అసహనీయం కాగా కరుణే అంది. వేణు, నన్ను క్షమించండి వేణు, నిజంగా మిమ్మల్ని బాధ పెట్టాలని నా ఉద్దేశం కాదు. కరుణ, మీరు నన్ను సరిగ్గా అర్థం చేసుకోలేదు. నేను ఒక మాట అన్నానంటే అంతే, తప్పక నిలబెట్టుకుంటాను. మిమ్మల్ని చూసిన రోజే నిర్ణయం చేసుకున్నాను, మీరే నా జీవిత సహచరిణి అని. ఆ మాటే మీతో అన్నాను. ఇప్పుడు ఏ శాంతి ఏ విజయ మనకు అడ్డు కాలేరు తెలుసా? కానీ మీరు మనస్ఫూర్తిగా ఇష్టపడితేనే. మీకు నేను నచ్చకపోతే మాత్రం ఇక ఆ సంగతే ఎత్తను. మీ అమ్మగారు నిర్ణయించిన అబ్బాయిని పెళ్లి చేసుకుని సుఖంగా ఉండండి. అతను మాట్లాడుతుండగానే ఐస్ క్రీం వచ్చింది. వేణు ఒక కప్పును కరుణ ముందు పెట్టి, ఇది మాత్రం త్వరగా తినేయండి, లేకపోతే మీ కోపానికి అది కూడా వేడెక్కి నీరైపోతుంది అన్నాడు నవ్వుతూ. కరుణ ఐస్ క్రీం తింటుందల్లా ఏదో గుర్తు చెడిగింది. ఏంటో చాలా మాట్లాడాలి అన్నారు. మాట్లాడదామని వచ్చాను, కానీ మీరు నా మూడంతా చెడగొట్టేశారు. ఫోన్లేండి, ఎప్పటికైనా ఆ అవకాశం నాకు ఇచ్చారు, అంతే చాలు. శాంతి పట్ల నాకున్న అభిప్రాయం చెప్పి మీ అనుమానం పోగొడదామనుకున్నాను. కానీ మీ పెళ్లి సెట్లైన విషయం చెప్పి నా నోరు మూయించేశారుగా. నా మనసులో ఉన్నదంతా మీతో చెప్పేసి మనసు తేలికపరుచుకుని ఈ రోజు నుంచైనా కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోదామనుకున్నాను.
ఏం చేస్తాం, నా లక్క ఇలా ఏడిస్తే మీరు మాత్రం ఏం చేస్తారు? గాఢంగా నిట్టూర్చాడు వేణు. కరుణ కళ్ళెత్తి అతని ముఖంలోకి పరిశీలనగా చూసింది. అతని కళ్ళల్లో నిరాశ, బాధ స్పష్టంగా కనిపిస్తున్నాయి. కరుణ చలించిపోయింది. ఛ, తన వల్లే కదా అతనికింత బాధ, ఈ వేదన. పోనీ తన పెళ్లి మాట ఉత్తిదని సరదాకలా అన్నానని చెప్పేస్తే? అమ్మో వద్దు, తను అతనికి ఏ విధంగానూ తగదు. గొప్ప హోదా, అంతస్తు, వంశ గౌరవం, పరువు ప్రతిష్ట గల కుటుంబంలో పుట్టినవాడు వేణు. మరి తను అవేవీ లేని ఒక మామూలు ఆడపిల్ల. అతను తనను ప్రేమించినా పెళ్లి చేసుకోవడానికి వాళ్ళింట్లో ఎవరూ ఒప్పుకోరు. అదే ఖాయం. అదీగాక తనను చూడగానే శాంతిని మర్చిపోయి తన వెంట పడినట్టే రేపు తనకంటే అందమైన అమ్మాయి తారసపడగానే వేణు తన సంగతి వదిలేసి ఆమె వెంట పడితేనో? ఛ, తను మరీ దారుణంగా ఆలోచిస్తోంది. అతన్ని చూస్తే అలాంటివాడు అనిపించదు. అయినా తనకి అందని వాటిని ఆశించి తర్వాత విచారించే కంటే ముందే జాగ్రత్త పడడం మంచిది. ఆలోచన ముగించి వేణు చేతి మీద చేయి వేసింది కరుణ. సారీ వేణు, మీ మనసు నొప్పించినందుకు మరోసారి క్షమాపణ కోరుకుంటున్నాను అంది అతని వంక జాలిగా చూస్తూ. వేణు ఆ చేతిని వదిలించుకుని చటుక్కున లేచి నిలబడ్డాడు. మీ సారీలు, జాలి, సానుభూతి నాకేం అవసరం లేదు. నేను ఆశించింది మీ నుంచి లభించకపోయాక ఇవన్నీ నాకెందుకు అన్నాడు నొచ్చుకున్న వాళ్ళ. అతను వెయిటర్ని పిలిచి బిల్లు తెమ్మడం చూసి తెల్లబోయింది కరుణ. అదేంటి మీరు ఏమీ తినలేదు, కాఫీ అడిగారు, అది రాలేదు, అంతలోనే లేచేశారేంటి అంది. వేణు విషాదంగా నవ్వి, నా కడుపు నిండిపోయింది, ఇక పదండి అని నేరుగా బయటికి నడిచాడు. అప్పటికే లైట్లు వెలిగాయి. వేణు ఆటో కేకేసి, చీకటి పడింది, మీరొకరే వెళ్ళకండి కరుణ, నేనే మీ ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోతాను, పదండి అన్నాడు. ఎందుకులేండి, నేను వెళ్ళిపోగలను అంది కరుణ. నా మాట వినండి కరుణ, ప్లీజ్, నన్ను మరీ అంత అనుమానించకండి అంటూనే ఆటోలో ఎక్కి కూర్చున్నాడు వేణు. అతని మాటకు ఎదురు చెప్పే ధైర్యం లేక తను ఎక్కి కూర్చుంది కరుణ. మీ ఇల్లేటో చెప్పండి, ఆటో డ్రైవర్ని చూపిస్తూ అన్నాడు. బేలగా దిగులుగా అతన్ని చూస్తూ కరుణ అతి కష్టం మీద మాట పెగుల్చుకుని తమ ఇంటి అడ్రస్ చెప్పింది. వేణు మాత్రం బయట చూస్తూ చాలా గంభీరంగా కూర్చున్నాడు. తమ ఇల్లు రాగానే ఆటోని ఆపమని చెప్పి కిందకి దిగేసింది. వేణుతో చాలా thanks అండి, ఇక వస్తా, నన్ను మర్చిపోరు కదూ, బై బాయ్ అంటూ చెయ్యూపింది. అదేంటి నన్ను మీ ఇంట్లోకైనా పిలవరా అని అడిగాడు. ఎందుకు పిలవను, రండి, మీకెప్పుడు రావాలనిపిస్తే అప్పుడు వచ్చేయండి అంది. అంటే ఇప్పుడు రావద్దనేగా అర్థం? కరుణ అతని చెయ్యందుకుని మెల్లగా నొక్కింది. మనం స్నేహితులమైపోయాం వేణు, ఈ స్నేహం ఎప్పటికీ నిలిచుండాలనే నా కోరిక. వేణు కరుణ చేతిని తన పెదాలు కానించుకుని వదిలేశాడు. ఆటోని పోనిమ్మన్నాడు. తలుపు తెరచి లోపలికి వెళ్ళగానే అంతవరకు అదిమి పట్టిన దుఃఖం ఒక్కసారిగా తన్నుకొచ్చేసింది కరుణకు. తలుపు లోపల నుంచి గడి పెట్టేసి అలాగే దానికే ఆనుకుని గుండెల్లో బరువు తగ్గేదాకా ఏడ్చేసింది. Venu, I love you, I love you అని ఆమె హృదయం ఆక్రోశించింది.
రాత్రి చాలా పొద్దుపోయి ఇంటికొచ్చిన శకుంతల తలుపు తెరిచిన కూతుర్ని చూసి నిర్ఘాంతపోయింది. ఉన్నట్టుండి పదేళ్లు పెద్దదానిలా కనిపించింది కరుణ ఆవిడ కళ్లకు. బోల్డన్ని బట్టల ప్యాకెట్స్ను రెండు చేతులతోనూ మోసుకొచ్చిన తల్లిని అదోలా చూసింది కరుణ. కూతురి కళ్లల్లో వ్యక్తమవుతోన్న తాత్సర్యాన్ని పసిగట్టిన శకుంతల ఏం మాట్లాడకుండా మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయింది. రోజు రోజుకి గంభీరంగా నిర్లిప్తంగా తయారవుతున్న కరుణను చూస్తుంటే శకుంతలకు దిగులు పట్టుకుంది. ఉండబట్టలేక ఒకరోజు ఆవిడ తనకు అత్యంత ఆప్త స్నేహితురాలైన తులసి, కమలతో తన కూతురు సంగతి మొరపెట్టుకుంది. వాళ్ళు ఆవిడలాగే ఆడంబరంగా అలంకరించుకుని బయట తిరిగేవాళ్లే అయినా వాళ్లకు లోకజ్ఞానం, పిల్లల మనస్తత్వాలు కొంతవరకు తెలుసు. శకుంతల చెప్పిన సంగతి వినగానే కమల పకపకా నవ్వి, భలేగా ఉంది నీ మాట. అది కాదు శకుంతల, నువ్వెంత అందంగా పాతికేళ్ల పడుచులా కనిపిస్తున్నా నీ కూతురికి వయసొచ్చిందన్నమాటే గుర్తించకపోతే ఎలా చెప్పు? నువ్వేమో ఆఫీసు, క్లబ్బు, షాపింగు అంటూ ఇలా బయటే కాలం గడిపేస్తావాయే. కాలేజీ నుంచి వచ్చినప్పటి నుంచి పాపం ఆ అమ్మాయి ఒంటరిగా ఇంట్లో ఎలా కాలం గడుపుతుందో ఎప్పుడైనా ఆలోచించావా? నా మాట విని రేపటి నుంచి కరుణను కూడా క్లబ్బుకు తీసుకునిరా. ఎవరైనా నలుగురు కుర్రాళ్ళను పరిచయం చేసేస్తే ఆ బాయ్ ఫ్రెండ్స్తో హ్యాపీగా ఉండగలుగుతుంది అని సలహా ఇచ్చింది. ఆ సలహా శకుంతలకు ఎంతగానో నచ్చింది. నిజమే, నలుగురిలోనూ ఉంటే కరుణ ఒంటరితనం దూరం కావడమే కాకుండా ఆమె సోషల్ లైఫ్ను కూడా వంట పట్టించుకుంటుంది అనుకుంది. మర్నాడు ఆఫీసు నుంచి పెంద్రాలే ఇంటికొచ్చి తిరిగి తను బయటికి వెళ్లే ముందు కరుణను కూడా తనతో రమ్మంది. కానీ కరుణ ఒప్పుకోలేదు. నేనెక్కడికి రానమ్మా, నన్ను ఇలా వదిలే అంది నిర్మోహమాటంగా. బాగుందమ్మా తల్లి, రోజురోజుకి నువ్విలా తిండి నిద్ర మానేసి వేదాంతిలా తయారైతే ఎలా చెప్పు? కాస్తైనా సరదా పాడు లేకుండా సన్యాసినిలా ఉంటే ఇక ముందు జీవితం ఏం కావాలి అని శకుంతల మందలించిపోయింది. కానీ కరుణ ముఖం చూసి అవే మాటల్ని అనునయంగా పలికింది. కరుణ పెదవుల మీద పేలవమైన నవ్వు వెలిసింది. నా జీవితంలో ఇంకా ఏం మిగిలిందమ్మా, అంతా ఇప్పటికే పూర్తయిపోయింది అంది విరక్తిగా. శకుంతల విస్తుపోయి చూస్తుండగానే గబగబా తన గదిలోకి పోయి తలుపేసుకుంది. ఇక ఇలా లాభం లేదని తన ఫ్రెండ్స్ అందరినీ వెంట పెట్టుకుని ఇంటికే తీసుకొచ్చింది శకుంతల. అప్పుడే కాలేజీ నుంచి వచ్చి ఏదో పని చూసుకుంటున్న కరుణ వాళ్ళందరూ తన చుట్టూ చేరి ఉపదేశాలు ప్రారంభించేసరికి విసిగిపోయింది. ఏం చదువుకోవాలి అనేసి మళ్ళీ గదిలోకి పారిపోయింది. మరో రోజు శకుంతలతో పాటు చక్రవర్తి, తులసి, కమల ఇంకో ఇద్దరు అబ్బాయిలు వచ్చారు ఇంటికి. హాల్లో సోఫాలో వెనక్కి వాలి టీపై మీద కాళ్ళు బారజాపుకుని చదువుకుంటున్న కరుణ చక్రవర్తి కారొచ్చి తమ ఇంటి ముందు ఆగడం గమనించనేలేదు. అందుకనే ఆమె హఠాత్తుగా ఇంట్లో జొరబడిన గుంపును చూసి అదిరిపోయింది. కాళ్ళు కిందకు దించి లేచి నుంచునేలోగా చక్రవర్తి హలో ప్రిన్సెస్ అంటూ దగ్గరకొచ్చి నిలబడి భుజం మీద చేయి వేశాడు. వెంటనే ఆ చేతిని విదిలించుకుని నిటారుగా నిలబడింది కరుణ.
కరుణ, వీళ్ళిద్దరూ ఫైనల్ బిఈ స్టూడెంట్స్. మన కమలగారి చెల్లెలి కొడుకులు. నీకు కంపెనీ కోసం తీసుకొచ్చాను. శకుంతల పరిచయం పూర్తి కాకముందే గెడ్డాలు మీసాలు పెంచుకుని జీన్సు తొడుక్కున్న ఆ ఇద్దరబ్బాయిలు ముందుకొచ్చారు. హలో అంటూ షేక్ హ్యాండ్ కోసం చేతులు కూడా చాచారు. వాళ్ళని అసలు చూడనట్టే నటించింది కరుణ. చేతిలోని నోటు బుక్కును అలాగే పట్టుకుని, అమ్మా నేను నోట్స్ రాసుకోవాలి, సునీత ఇంటికి వెళుతున్నాను అని చెప్పులేసుకుని గబగబా బయటికి వెళ్ళిపోయింది. కూతురి ప్రవర్తనతో చాచి చెంపపెట్టు పెట్టినట్టయింది శకుంతలకు. అవమానంతోనూ క్రోధంతోనూ ఎర్రబడిన మొహంతో గుమ్మం వైపే చూస్తుండిపోయింది. అచేతనంగా నిలబడిపోయిన శకుంతల దగ్గరకొచ్చి ఆమె భుజం తట్టాడు చక్రవర్తి. టేక్ it easy, అంతగా మండిపడిపోవడం నీ హెల్త్కు మంచిది కాదు అన్నాడు ఓదార్పుగా. ఆ తర్వాత పెళ్లి చేసేద్దామంటేనేమో దాని చదువు పూర్తి కానియండి అంటావు. చూసావా ఇప్పటికి ఎలా తయారైందో, ఒట్టి పొగరమోతు. ఇక ఆ డిగ్రీ కూడా చేతికొచ్చిందంటే నిన్ను గడ్డిపోచకంటే హీనంగా చూస్తుంది అన్నాడు కసిగా పళ్ళు కొరుకుతూ. కమల ఆ అవమానాన్ని సహించలేక తను తీసుకొచ్చిన కుర్రాళ్లతో సహా రుసరుసలాడుతూ ఇంటికి వెళ్ళిపోయింది. మిగతా వాళ్ళు వెళ్ళిపోయాక చక్రవర్తి శకుంతలను అనునయించి పిల్లల్ని పెంచే విధానం, వాళ్ళకి బుద్ధులు నేర్పే పద్ధతి వగైరా విషయాల మీద కొంతసేపు లెక్చర్ ఇచ్చాడు. ఆయన కూడా వెళ్ళిపోయిన తర్వాత ఓ పావుగంటకు ఇంటికొచ్చింది కరుణ. ఆమె లోపలికి అడుగుపెట్టిందో లేదో ఉగ్రమూర్తిలా కూతురిపై విరుచుకుపడింది శకుంతల. ఇన్నేళ్లొచ్చాయి, ఎందుకు దండగా, నీకేమైనా బుద్ధుందా అసలు? అంతంత గొప్పవాళ్ళు మన ఇంటికొస్తే అంత పొగరుగా ప్రవర్తిస్తావా? కన్నతల్లి అన్న గౌరవం కూడా లేకుండా అందరి ముందు నా పరువు తీస్తావా? ఛీ, నీలాంటి కూతురు పుట్టకపోయినా బాగుండేది. అంతవరకు నోరు మెదపకుండా తల వంచుకుని నిలబడిన కరుణ రోషంగా తలెత్తి, నిజమేనమ్మా, నాకు అలాగనిపిస్తోంది. నేను పుట్టే ముందు నువ్వు నాన్న ఈ విషయం ఆలోచించుకునుంటే బాగుండేది. సఖ్యత లేని సంసారంలో పిల్లలు పుట్టుకొస్తే రేపు వాళ్ళ గతేమిటి అన్న ఆలోచన కలిగుంటే ఇప్పుడు నాకు ఈ అవస్థ ఉండేది కాదు. మీకు నా వల్ల బాధ ఉండేది కాదు అనేసింది. దాంతో కొంచెం మెత్తబడిపోయింది శకుంతల. అయినా ఒక్కసారిగా చల్లబడిపోవడం ఇష్టం లేక ఇంటికొచ్చిన వాళ్లతో కాస్త స్నేహంగా మాట్లాడడం కూడా చేతకాకపోతే ఇంక నీ చదువెందుకు, తగలేసుకోనా అంది. అలాంటి కోతి ముఖతో మాట్లాడడం నేర్పడానికి కాదు కాలేజీలుండేది అన్న సంగతి నీకు తెలుసుననుకుంటాను. కొంచెం కూడా తగ్గకుండా అదే స్థాయిలో అంది కరుణ. అబ్బా, నీతో మాట్లాడే వాళ్ళకి అసలు బుద్ధి లేదు అంటూ నుదురు కొట్టుకుంది శకుంతల. నువ్విలా చేస్తే ఇంక మన ఇంటికి ఎవరొస్తారు చెప్పు? అసలెవరూ రాకర్లేదు అంటాను నేను. ఆ సమాధానం విని శకుంతల కోపం కాస్త ఏడుపులోకి దిగింది. నీకంత కష్టంగా ఉంటే చెప్పు, నన్ను హాస్టల్లో ఉంచే, అప్పుడు నీ ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు విసుగ్గా అంది కరుణ. పైట చెంగుతో తడికళ్ళను తుడుచుకుంటూ, నేనంటే నీకెందుకే అంత ద్వేషం? మీ నాన్న ఉన్న రోజులు నన్ను వేపుకు తింది చాలక ఇప్పుడు నిన్ను వదిలి వెళ్లారు తన వారసత్వంగా అంది ఉక్రోషం ఉట్టిపడుతుండగా. ఇక మాటలు పెంచడం ఇష్టం లేక మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది కరుణ. ఆ గొడవ అంతటితో ముగిసిపోయినా దాని ప్రభావం మాత్రం నాలుగైదు రోజుల వరకు ఆ ఇంట్లో కనిపిస్తూనే ఉంది. తల్లి కూతురు మాట్లాడుకోవడమే మానేశారు. మౌనంగా ఎవరి పనులు వాళ్ళు పూర్తి చేసుకుని కరుణ కాలేజీకి, వాళ్ళమ్మ ఆఫీస్కి వెళ్ళిపోయేవాళ్ళు.
కరుణ చాలా అన్యమనస్కంగానే ఉంటోంది. ముందే వేణు వల్ల ఆవేదనకు లోనైన ఆమె మనసు ఆ రోజు సంఘటనతో పూర్తిగా వికలమైపోయింది. అలాంటి సంకట పరిస్థితుల్లో ఆమెకున్న ఏకైక ఆధారం విజయ. విజయతో చెప్పుకుంటే తన బాధ కొంతవరకైనా తీరుతుందేమో అన్న ఆశతో ఆ రోజు తనంతట తానుగా వెళ్ళి విజయని పలకరించింది కరుణ. విజయ్ కూడా ఏమీ జరగనట్టే తనతో ఎప్పట్లా స్నేహంగా మాట్లాడేసరికి ఉండబట్టలేక తన బాధనంతా ఆమెతో వెళ్ళబోసుకుంది. కరుణ సంగతంతా ఎంతో ఓర్పుగా విన్న విజయ ఆమెకెన్నో విధాలుగా ధైర్యం చెప్పి ఓదార్చింది. ఆ తర్వాత ఆమె చెప్పిన సంగతి విన్నప్పుడు మాత్రం తేలికపడిన కరుణ మనసు మళ్లీ బరువెక్కిపోయింది. ఈ మధ్య మా చిన్నన్నయ్య ఎందుకో మారిపోయాడే కరుణ. ఎప్పుడూ సరదాగా నవ్వుతూ నవ్విస్తూ చలాకీగా తిరిగేవాడు. ఇప్పుడు ఒంటరిగా దిగులుగా కూర్చుని శూన్యంలోకి చూస్తూ ఉంటాడు. ఎవరితోనూ మాట్లాడనే మాట్లాడు. వాడొక్కడు ఇంట్లో ఉంటే చాలు పది మంది ఉన్నట్లు ఇల్లంతా సందడిగా ఉండేది. కానీ ఇప్పుడు వాడు ఇంట్లోనే ఉంటున్నా ఇల్లు బోసిపోయి బోరుమంటోంది. వాణ్ణి అంతలా బాధ పెడుతున్న విషయమేమిటో తెలియక మా అమ్మా నాన్న ఒకటే తల్లడిల్లిపోతున్నారనుకో. నాకు అంతే, పోట్లాడే వాళ్ళెవరూ లేక ఏంటోలా అనిపిస్తోంది. ఎందులోనూ ఉత్సాహమే కలగడం లేదు. వింటున్న కరుణ తనలో తానే కుమిలిపోయింది. దీనికంతకు కారణం తనేగా అని మనసు ఆక్రోశించింది. అయినా తన భావాలేమీ బయటపడనీయకుండా జాగ్రత్త పడుతూ, పోనీ కారణమేమిటో నువ్వే అడిగి తెలుసుకోవచ్చుగా అంది. కరెక్ట్, ఉత్సాహంగా అంది విజయ. మంచి ఐడియా. మా అన్నయ్య ఇంకెవరికీ చెప్పకపోయినా నాతో మాత్రం తప్పకుండా చెబుతాడు. అసలు మా ఇంట్లో అందరికంటే నా మీదే ప్రేమ ఎక్కువ వాడికి. ఆ తర్వాత ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ రోజు రాత్రి కరుణకు నిద్రపట్టలేదు. ఓవైపు తల్లి తన పట్ల చూపుతున్న విముఖత కారణమైతే మరోవైపు విజయ్ చెప్పిన మాటలు కలవరపెడుతున్నాయి. ఒకవేళ విజయ్ అడిగినప్పుడు వేణు జరిగిన సంఘటన చెప్పేస్తేనో? ఆమెకు ముందే తన చిన్నన్నయ్య అంటే ప్రాణం. తన కోసం తన బావను వదులుకున్నా వదులుకుంటుంది. అలా జరిగితే ఇంకేమైనా ఉందా? తన వల్లే ఆమె జీవితం నాశనమైనట్టు కాదు. ఎడతెరిపిలేని ఆలోచనలతో సతమతమైపోతూ అటు ఇటు దొర్లుతోంది కరుణ. నిద్రపట్టక అవస్థపడుతోన్న కూతుర్ని చూస్తుంటే శకుంతల్లోని తల్లి మనసు తల్లడిల్లిపోయింది. ఆమెను దగ్గరకు తీసుకుని ఆ ఆవేదనకు కారణమేమిటో అడగాలనిపించింది. కానీ అడగలేకపోయింది. ఆ రోజు రాత్రి బాగా పొద్దుపోయే వరకు గదిలో లైటుంచి చదువుకుంటున్నట్టు నటించింది విజయ. వేణు ఎప్పట్లాగే తన గది ముందున్న బాల్కనీలో నిలబడి సిగరెట్ కాలుస్తున్నాడు. అది చూసిన విజయ కూర్చున్న చోటు నుండి లేవకుండానే చటుక్కున పిలిచింది. అన్నయ్య, ఓసారిలా వస్తావా? వెదవది ఎంత చదివినా ఇదేమిటో అర్థమై చావడం లేదు. చెల్లెలి కేక విని చేతిలోని సిగరెట్ అవతల పారేసి అటువైపు నడిచాడు వేణు. మంచం మీద తన చుట్టూ పుస్తకాలు పేర్చుకుని అరచేతుల్లో గెడ్డవాంచి ఓ పుస్తకంలోకి తదేకంగా చూస్తూ కూర్చున్న విజయం చూసి అతను పక్కున నవ్వాడు.
ఎంత కష్టపడి చదువుకుంటుందో అన్న అభిమానం కూడా పొంగొచ్చింది అతనికి. ఆమెకు దగ్గరగా వెళ్ళి, ఇన్ని పుస్తకాలు ఇలా గుట్టగా పేర్చి కూర్చుంటే ఏది మాత్రం అర్థమవుతుంది విజ్జు, నీకు కావలసినవి ఒక్కొక్కటే తీసుకుని శ్రద్ధగా చదువుకుంటే అర్థమవుతుంది గాని అంటూ ఆప్యాయంగా చెల్లెలి తల నిమిరాడు. అన్నయ్య, నేనంటే నీకిష్టం కదూ? గారంగా అడిగింది విజయ. వేణు నవ్వి, ఇష్టమే, ఎవరు కాదన్నారిప్పుడు అన్నాడు. అయితే నేనొకటి అడుగుతాను, చెబుతావా? అతని ముఖంలోకి పరీక్షగా చూస్తూ అంది. ఏంటో అంత పెద్ద విషయం? మరేం లేదు, ఈ మధ్య నువ్వెందుకింత డల్గా తయారయ్యావు అది చెప్పు. వేణు గతుకుమన్నాడు. రాని నవ్వును బలవంతాన తెచ్చుకుని, అబ్బే నేను మామూలుగానే ఉన్నానే, కావాలంటే ఇప్పుడేరా పోట్లాట పెట్టుకుందాం అన్నాడు. ఇదిగో నా దగ్గర బుకాయించుకో, నిజం చెప్పు, నువ్వెందుకిలా ఒంటరిగా దిగులుగా కూర్చుంటున్నావు? నేనంటే ఇష్టమన్నావు, మరి నా దగ్గర కూడా దాపరికమేనా? నిలదీస్తున్నట్టుగా అడిగింది. వేణు ముఖంలో విచారరేఖలు అలుముకున్నాయి. చప్పున ముఖాన్ని పక్కకు తిప్పుకొని ఒక్కడుగు వెనక్కి వేశాడు. రెండు చేతులు పైకెత్తి ఒళ్ళు విరుచుకుని బలవంతాన ఆవులించాడు. అబ్బా నిద్రొస్తోందే, ఏంటో అర్థం కావడం లేదన్నావు కదా, పాపం కనుక్కుందామని వచ్చాను గాని ఇంత చేసి నువ్వు నన్ను ఇలా క్రాస్ ఎగ్జామిన్ చేయడానికి పిలిచావని మాత్రం అనుకోలేదు వెళ్ళడానికి ఉద్యుక్తుడవుతూ అన్నాడు వేణు. నిజంగానే నాకు అర్థం కావడం లేదన్నయ్యా, కానీ పాఠం కాదు నీ ప్రవర్తన. వేణు ఆగి వెనక్కి తిరిగాడు. చూడు చెల్లాయి, నువ్వు ముందు భాస్కర్ని అర్థం చేసుకో చాలు, ఆ తర్వాత కావాలంటే నన్ను గురించి తీరిగ్గా ఆలోచిద్దువుగాని అన్నాడు. అతను వెళ్ళిపోతుంటే ఒక్క ఉదుటున లేచింది విజయ. అనయ్య అనయ్య ప్లీజ్ ఒక్క నిమిషం ఆగు అంటూ అతని వెనకాలే పరిగెత్తుకొచ్చింది. అతని కళ్ళలోకి పరిశీలనగా చూస్తూ, కొంపదీసి ఒకవేళ ప్రేమలో పడ్డావేంటి అంది. ఆమె కళ్ళు చిలిపిగా నవ్వాయి. వేణు పట్టుబడకుండా తప్పించుకోవడానికా అన్నట్టు పకపకా నవ్వేశాడు. బాగుంది వరుస, ఆగు రేపు బావకు ఫోన్ చేసి చెబుతా, నీ భార్యామణి ఏంటో ఈ మధ్య అర్థం పర్థం లేకుండా పిచ్చి పిచ్చిగా వాగుతోంది, వచ్చి త్వరగా మెడకో తాడు వేసి లాక్కుపోని. ఆ మాటకు విజయ ఏదో జవాబు చెప్పేలోగానే గబగబా అక్కడి నుంచి దాటుకున్నాడు వేణు. వెళుతున్న అతన్నే కన్నార్పకుండా చూస్తూ అబ్బా ఎంత గడుసువాడో అనుకుంది విజయ.